सेवन लार बेसो तो एक ग्रुप फोटो आतो आज। से साइड में चलो, से लार डिग्री आओ, से।
सेवालाल महाराज की जय। माता की जय। जय। अवतारी जेतालाल महाराज की जय। जय रामराव बापू। जय रामराव।
सुभाष सर, आगा जाओ।
सर, काय घालत आहे? पाच वेळा घाल कर।
ఏంటి సార్, ఎక్కువ ఏంటి సార్, ఏం కాదు.
ईश्वरी रामराव महाराज की जय।
जय सेवालाल। जय सेवालाल। जय भवानी। जय भवानी। जय मर्यामा याडी। जय मर्यामा याडी। जय रामराव बापू। जय सेवालाल। जय सेवालाल। जय जय सेवालाल। जय सेवालाल। जय रामराव बापू। जय रामराव बापू। जय जय रामराव बापू। जय रामराव बापू। जय मर्यामा याडी। जय मर्यामा याडी। जय जय मर्यामा याडी। जय सेवालाल। जय सेवालाल। जय जय सेवालाल। जय सेवालाल।
या आपण स्लोगन जो कोण विनती वेजाव। भारतेर गोर बंजारा वार्ता पंजा आशीर्वाद कळ मारी माता। माता, माता पिता दगदा हजार कोर दूर कर, बाल बच्चा लगड़ीम जय जयकार कर, चित्ती वाते पत्ते कर मारी माता। ये भाव भक्त पर हात पाड़िया, हात तो डाकी जोगी चाड़्या चबाड़े छाती पर लात मार तीन ताड़ गड़ मारी माता। अंचन जन अंध, धनचन जन धन, वांजवान बेटा गरीबेन बाड़ते लाज मारी माता। पापिन मार धर्मीन तार, हाला जोला दूर कर, वाटे घाटे साई वेस खतम कर, हाजर वेस मारी माता। हम काळे मातेर मनक्या छा, हम चुक जाय, तू मत चुके, तार हाते चेंडी ये तार भाव भक्त पर कारणो मारी माता। तो लाखों कळा हमने एक कते कळे नहीं, भूल चूक माफ करनी, शिखर शिंडी भोग भांडार तार पौरागड़े पूस साई करेस मारी माता।
జై సేవాలాల్, జై సేవాలాల్. బంజారాల ఆరాధ్య దైవం మహిమాన్వితులు మోతీవాళో అమ్మ జన్మనిస్తుంది, నాన్న జీవితాన్నిస్తారు. ఆ జీవితానికి మంచి అర్థాన్నిచ్చువారే గురువులు. అజ్ఞానమనే చీకటిని పారదోలి జ్ఞానాన్ని ప్రసాదించి మంచి మార్గాన్ని బోధించువారే గురువులు. అలాంటి గురువే, అలాంటి గురువే బంజారాల ఆరాధ్య దైవం. ఎర్రని తలపాగతో, వెండి కాంతులీనుతున్న ధవళ వస్త్రాలతో, తన పరివారంతో కలిసి దేశ సంచారం చేస్తూ బంజారాలలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తూ, జ్ఞానాన్ని ప్రసాదిస్తూ బంజారాల యొక్క ఆరాధ్య దైవం మహిమాన్వితులు మోతీవాళో, ఆయివాళో, తోళవాళో, గాదివాళో, నిరంకారి, బ్రహ్మచారి, రామావతారి, సారీ జగేరో కళాధారి, తోళ రామే पर सवारी भाया तारी जगेरो जगद्गुरु सेवालाल महाराज గారికి 286వ జయంతి సందర్భ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా బంజారాలు సేవాలాల్ మహారాజ్ని శ్రీరాముని అవతారంగా కొందరు ప్రాంతం వాళ్ళు పోలుస్తారు సార్. ఎందుకంటే ఎలాగైతే దశరథ మహారాజులు పుత్ర సంతానం కోసం కామేష్టి యాగం చేసి, పుత్ర కామేష్టి యాగం చేసి, ఒక ఆ యాగం యొక్క అనుగ్రహంతో శ్రీరామున్నే కొడుకుగా పొందారో, అలాగే మా సేవాలాల్ మహారాజ్ యొక్క తండ్రి గారైన భీమానాయక్ గారు కూడా కఠోర తపస్సు చేసి భవానీ మాత ఆశీస్సులతో మా బంజారాల ఆరాధ్య జగద్గురువునే పుత్రుని వరంగా పొందారు మా జగద్గురు భీమానాయక్ గారు. అలాగే కొంత ప్రాంతం వాళ్ళు కృష్ణుని అవతారంగా కూడా పోలుస్తారు. ఎందుకంటే ఏ విధంగా అయితే కృష్ణులు గారు ఒక ఆవులను మేపుతూ ఒక దేశ సంచారం చేస్తూ ప్రజలను యొక్క మన్ననలను పొందారో, అలాగే మా సేవాలాల్ మహారాజ్ కూడా ఒక విధి విధానాన్ని రూపొందిస్తూ ఆవులను మేస్తూ ప్రభుత్వం కూడా సెలవు దినంగా ప్రకటించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ జై.
286వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు health and medical department అందరం కూడా గ్యాదర్ అయినాము. ఇది ఒక శక్తికి, ఒక ధైర్యానికి, ఒక సాహసానికి, ఒక ప్రతిభకి ఒక ప్రతీకగా సేవాలాల్ని మనము ఒక వీరునిగా, ఒక ధీరునిగా, ఒక నాయకుడిగా, బంజారాల యొక్క ఆరాధ్య దైవముగా కొలిచే ఈ సేవాలాల్ జయంతిని 286 రోజుల వరకు కూడా మనము గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన వెనుకల ఉన్న చరిత్ర, బంజారాలకు ఉన్న ఒక చరిత్రను మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటున్నాము. సో ఈయన ఏంటంటే వాళ్ళ మాతాపిత ఏంటంటే రామ్జీ నాయక్, ధర్మణి బాయి అని ఇద్దరు దంపతులకు మన కర్ణాటకలో జన్మించారు. అక్కడి నుంచి చిన్నప్పటి నుంచి కూడా ఈయన బాల బ్రహ్మచారి, పెళ్లి చేసుకోలేదు, చాలా సత్యవంతుడు. మరియు ఏంటంటే భవానీ భక్తుడు. భవానీ మాత ఎలా ఆయనని సెలెక్ట్ చేసుకుంది చిన్నప్పటి నుంచే. సో ఆయనకి ఏది చేసినా కానీ, మనము ఏది చేయాలనుకున్నా సత్యంగా మనము నిజాయితీగా ఉంటే అది అనుకున్నది జరుగుతుంది. సో ఈయన చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఒక నదిని, పారుతున్న నదిని కూడా ఆయన ఒక వచనంతోటి ఒక స్టాప్ చేసేసి రెండు పాయలుగా విడిపోయి మధ్యలో నుంచి కూడా గోవులను తోలుకుపోయిన అట్లాంటి చరిత్ర ఉంది. ఇంకోటి ఏంటంటే, నిజాం ప్రభువు ఆయనని చంపాలని చెప్పి విషం కలిపిన ఒక భాండారంను ఇచ్చితే, ప్రసాదం ఇచ్చితే అది తినేసినాడు. కానీ ఆయనకి ఏం కాలేదు. ఎందుకంటే మనము పూర్తి భక్తి భావంతో ఎప్పుడైతే దేవుని మీద భక్తి భావంతో నమ్ముతామో అది మనల్ని ఏమీ కూడా కాదు, మనల్ని ఏమీ చేయలేదు కూడా. సో ఏంటంటే మనము ఎంత భక్తితోని కొలుస్తున్నాం అనేది ఇంపార్టెంట్, ఎంత గ్రాండ్గా చేస్తున్నాం అనేది కాదు. భావం ఏ భావంతో చేసినా కానీ భావము ఎక్కువ ఉంటే ఏంటంటే చిన్న మనం నీళ్ళతోని కూడా ప్రసాదం పెట్టినా అది ఆయనకు చెందుతుంది. సో ఆయనలాగా మనం కూడా ఆయన దారిలోనే నడవాలని, ప్రతి బంజారా కూడా సేవాలాల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు రావాలని, ప్రతిసారి కూడా ఇలాగే గ్యాదరింగ్ యూనిటీని మనము చాటుకోవాలని చెప్పేసి.
ఈరోజు సేవాలాల్ మహారాజ్ గారి 286వ జన్మదినాన్ని పురస్కరించుకొని మెడికల్ యూనిట్కి సంబంధించిన డాక్టర్స్ కానీ, సిస్టర్స్ కానీ, పారామెడికల్ అందరం కలిసి మా కమ్యూనిటీ, లంబాడ కమ్యూనిటీకి సంబంధించిన ప్రతి ఒక్కరము గ్యాదర్ అయి ఎంతో కలిసిమెలిసిగా మేము ఈరోజు పూజ చేసుకోవడం సంతోషకరం. ఇట్లాంటి గ్యాదరింగ్స్ ఇంకా మేము ఎన్నో జరుపుకొని, సేవాలాల్ మహారాజ్ వాళ్ళ ఆశీర్వాదంతో ఇంకా పేషెంట్లకు సేవ చేసే అదృష్టాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.